Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. గతం 2 రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు స్థిరంగానే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలుసుకోవచ్చు. అలాగే అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ చూసుకుంటే కనుక 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 7,435 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 59,480 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 74,350 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 8,111 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 64,888 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 181,110 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. వెండి ధరల్లోకి వెళ్తే కనుక వెండి ధర ఇప్పుడు బంగారం అయితే కనుక 2 రోజుల నుండి పెరగలేదు, తగ్గలేదు ఫ్రెండ్స్, స్థిరంగానే ఉంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక వెండి ధరలు కూడా ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వెండి వచ్చి ఒక గ్రాము 100 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే 10 గ్రాములు వెండి వచ్చి 1000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 100 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 10,000 వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,00,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అనేది అప్డేట్ వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి friends. Thank you for watching. బంగారు ధరల్లో నిన్నటికి ఈ రోజుకి ఎటువంటి మార్పు లేదు ఫ్రెండ్స్, స్థిరంగానే ఉన్నాయి. ఇంకా తగ్గుతాయా పెరుగుతాయా అనేది వేసి చూడాల్సిందే. Thank you for watching. మరొక.